మరియు బోయిన్గుట్ట తండ గ్రామ ప్రజలకు నమస్కారం. ఈరోజు మా సరికొండ గ్రామ పంచాయతీ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా లాల్కోట నరసింహగౌడ్ తన ఆధ్వర్యంలో పన్నెండో వార్డు మెంబర్గా అభ్యర్థిగా నేను నామినేషన్ వేయడం జరిగింది. మేము అంతకుముందుకు ఐదు సంవత్సరాలు మా అమ్మ వార్డు మెంబర్గా ఉండే, ఇప్పుడు ఎస్టీ జనరల్ వచ్చింది కాబట్టి నేను నామినేషన్ వేయడం జరిగింది తండ ప్రజలు కోరుకుంటే. ఎందుకంటే ఎందుకు మమ్మల్ని ప్రజలు కోరుకుంటున్నారంటే అభివృద్ధి చేస్తున్నాం కాబట్టి ప్రజలు కోరుకుంటున్నారు. మేము కేవలం సరికొండ గ్రామ పంచాయతీ బోయిన్గుట్ట తండ ఒక ఆమ్లెట్ ఉంది కాబట్టి మేము ఐదు సంవత్సరాలు కరిపా పరి ఐదు సంవత్సరాలు పరిపాలిస్తే మేము బోయిన్గుట్ట ఓన్లీ ఒక్క బోయిన్గుట్ట తండకు మాత్రమే బోయిన్గుట్ట నాలుగు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల వరకు చేసినాం మేమండి. నాలుగు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షలు ఓన్లీ కేవలం ఒక వార్డుకు సంబంధించిన కేవలం బీఆర్ఎస్ కేసీఆర్ ప్రభుత్వంలో నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది లక్షల వరకు నాలుగు కోట్ల పది లక్షల బీటీ రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కానీ మేము పార్టీకి అతీతంగా అండి, పార్టీకి అతీతంగా మిషన్ దగ్గర ఇంటికి నల్లా మేము తండలో ఇవ్వడం జరిగింది. ఇదే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలలో అదే సరికొండ గ్రామ పంచాయతీకి ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి అంటున్నారు కదా. మా తండలో ఆవేదన ఏంటంటే ఇరవై ఇల్లు ఇస్తే ఒక తండ ఆమ్లెట్ ఉంది కదా, ఆ తండకు ఒక్క ఇల్లు కూడా కేటాయించలేదు. మేము అలా అనుకుంటే అదే కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఇంటి ముంగల సీసీ రోడ్ వేసేవాళ్ళమా? అదే కాంగ్రెస్ ఇంటి ముంగల తంబాలు వేసేవాళ్ళమా? అదే కాంగ్రెస్ ఇంటి ముంగల డ్రైనేజ్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసేవాళ్ళమా? మేము అదే కాంగ్రెస్ వాళ్ళ ఇంటి ఇంటింటికి నల్ల ఇచ్చేవాళ్ళమా? మేము పార్టీకి అతీతంగా పనిచేసినాం. పార్టీకి మేము మా ప్రజలు మా మాకు ప్రజల కోసము మేము కష్టపడ్డాం, ప్రజల కోసం మేము పనిచేసినాం. కానీ వీళ్ళు రాగానే మేము ఈరోజు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ ఇవి ఏ ప్రభుత్వమైనా ఇచ్చారా? ఏ ప్రభుత్వమైనా ఇచ్చారా? ఏ ప్రభుత్వం ఇవ్వలేదు. కేసీఆర్ ప్రభుత్వంలో మేము చేసినాం. నేను ఒక్కటి చెప్తున్నా, కేసీఆర్ పది సంవత్సరాల్లో ఏం చేసిండా ఏం చేసిండా అంటే కేవలం నేను నేను ఒక్కసారి మా ఇంట్లో ఒక చదువుకున్న ఎడ్యుకేషన్ పర్సన్ కాబట్టి నేను లెక్క చేస్తే రైతు బంధు రూపంలో పది సంవత్సరాల్లో మా తండకు వచ్చినది పద్నాలుగు కోట్ల డెబ్బై నాలుగు లక్షల రూపాయలు. కేవలం రైతుల ఖాతాలు వేసిన ఒకే ఒక్క నాయకుడు కేసీఆర్. అదేవిధంగా మా తండలో ఒక రైతు చనిపోతే మా తండలో ముగ్గురు పది ఐదు లక్షల చొప్పున పదిహేను లక్షల రూపాయలు ఇప్పించడం జరిగింది రైతు బీమా ద్వారా. అంటే ఇలాంటివి చెప్పుకుంటూ పోతే మేము మా ప్రభుత్వాలు ఒక చిన్న తాండాకే దగ్గర దగ్గర ముప్పై కోట్లు దాకా వచ్చినాయంటే ఒక హాప్లే పెద్ద పాపులేషన్ ఉన్న గ్రామ పంచాయతీకి ఎన్ని కోట్లు రావచ్చు?
ఇది ఒకసారి ప్రజలు గమనించాలి. మేము వస్తాం వస్తాం చేస్తాం, రెండు సంవత్సరాలు అయింది. ఒక సీసీ రోడ్ కొబ్బరికాయ కొట్టిరా, ఒక డ్రైనేజ్ కొబ్బరికాయ కొట్టిరా? ఉన్న స్కూల్ని అడోగతి పట్టిస్తే మేము జిల్లా కలెక్టర్ గారిని కలిసి, మేడం మా స్కూల్ దగ్గర మా మా దగ్గర మా ఆఫీసు మా సరికొండ గ్రామ పంచాయతీలో హై స్కూల్ లేదండి, ఇక్కడ పిల్లలు ముద్వేన్ ఆ నాగిళ్ళకు ముద్వేనికి వెళ్తున్నారు, ఒక టీచర్ని కేటాయించండి అని చెప్తే రాజకీయ కక్ష సాధించడం కోసము మేము మనం మేము ఆ స్కూల్ మనం తేలేదు, మనకు పేరు మనకు మనం తెచ్చినా కానీ మనకు పేరు రాదని చెప్పేసి హై స్కూల్ని మూతపడేటట్టు చేస్తున్నారు ఈ కాంగ్రెస్ నాయకులు ఈరోజు. అదే ముద్వేన్ స్కూల్లో ఒక హెడ్ మా ఒక teacher, physics teacher, chemistry teacher లేకుంటే అదే నారాయణ రెడ్డి దగ్గర, ఎమ్మెల్యే దగ్గర పోయి ఆ ముద్వేన్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రెండు రోజుల కేవలం రెండు రోజుల టీచర్ని తేవడం జరిగింది. ఈరోజు ఇదే కాంగ్రెస్ పార్టీ నాయకులకు సోయలేదా? ఈరోజు తీసుకురావడం సోయలేదా అని నేను అడుగుతున్నా. దీనికి సమాధానం చెప్పాలి మీరు. మేము ఒక పది మేము రెండు కోట్ల రూపాయలతోటి చరికొండల సబ్ స్టేషన్ కడదామని చెప్తే దాన్ని దాన్ని రాజకీయ కక్ష సాధించి ఆ భూమికి ఎత్తు ఎత్తులు గడలు పెట్టి సబ్ స్టేషన్ క్యాన్సిల్ చేయడం జరిగింది ఇదే కాంగ్రెస్ నాయకులు. ఇది ప్రజలు గమనించాలి. ఎందుకు చెప్తున్నా, మేము వస్తాం చేస్తాం, డబ్బుతోటి కాదండి రాజకీయం. మీకు డబ్బు బలం ఉంటే మాకు ప్రజాబలం ఉంది. మేము ప్రజల బలంతో ప్రజా బలంతో ముందుకెళ్తున్నాం. ఈరోజు మీరు చూడండి, మేము ఒక నామినేషన్ వేస్తేనే ఇంతమంది తరలి వచ్చారంటే రేపు మేము ప్రజలకు మేము ఎందుకు నిలబడుతున్నాం? అధికార పార్టీ లేకున్నా కానీ మేము ప్రతిపక్షంలో ఉన్నా ఒక్క ఎమ్మెల్యే నిలదీస్తాం, మంత్రి నిలదీస్తాం, సీఎంని నిలదీస్తాం, ఒక ఎవరైనా జెడ్పీటీసీ అయినా ఎంపీపీ అయినా ఎవరికైనా నిలదీసి పని చేపిస్తాం మా ఊరికి. ఇది కన్ఫర్మ్ ఖచ్చితంగా చేపిస్తాం. మేము కొట్లాడతాం, ప్రజల కోసం కొట్లాడతాం, ప్రజల కోసం సంక్షేమ పథకాలు తెస్తాం, ప్రజల కోసం అభివృద్ధి లక్ష్యంగా మేము ముందుకు సాగుతాం. Thank you.